హాయ్ ఫ్రెండ్స్, అందరికీ అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు వీడియోలో వచ్చేసి మాకు tidco houses ఇచ్చారు కదా, దాంట్లో ఒక ప్లాట్ వచ్చిందనమాట. మేమైతే డబుల్ బెడ్రూమ్ ప్లాట్ ఉంది కదా, దానికైతే అప్లై చేసుకున్నాము. దాంట్లో మాకు థర్డ్ ఫ్లోర్లో వచ్చింది. గ్రౌండ్ ఫ్లోర్ కాకుండా ఫస్ట్, సెకండ్, థర్డ్ ఫ్లోర్లో వచ్చింది. అంటే ఫస్ట్ మేము అప్లై చేసుకున్నప్పుడు సింగిల్ బెడ్రూమ్ ప్లాట్ ఒకటి, డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్స్ ఒకటి మాకు ఆప్షన్స్ అయితే చూపించారు. మేము ఏం చేసామంటే పిల్లలు మళ్ళీ పెద్దోళ్ళు అవుతే మళ్ళీ సింగిల్ బెడ్రూమ్ అయితే ఏం బాగుంటుందిలే అని చెప్పేసి డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్కి అయితే మేమైతే టిక్ చేసుకుని అప్లై చేసామన్నమాట. అప్లై చేసినప్పుడు అయితే మాకు తెలియలేదు ఏంటంటే డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్కి అయితే వన్ ల్యాక్ కట్టాలి అని చెప్పేసి అన్నారు. సింగిల్ బెడ్రూమ్ ఫ్లాట్కి అయితే ఏం కట్టక్కర్లేదు, just five hundred rupees pay చేస్తే చాలు అని చెప్పేసి అన్నారనమాట. ఇప్పుడు మేము అప్లై చేసేసుకున్న తర్వాత అయితే ఇంకా అది అప్పుడు మార్చడానికి కూడా వీలు లేదన్నారు. సరేలే డబుల్ బెడ్రూమ్ అంటే కొంచెం బాగానే ఉంటుందిలే అని చెప్పేసి ఇది ఇలా కడతారన్న విషయం మాకు తెలియక ముందు మేమైతే వన్ ల్యాక్ పే చేసాము. వన్ ల్యాక్ పే చేసిన తర్వాత అయితే వీళ్ళైతే కన్స్ట్రక్షన్ అది స్టార్ట్ చేశారనమాట. చేసిన తర్వాత అంటే యాక్చువల్గా ఇది ఇలాగా కన్స్ట్రక్షన్ అయ్యి ఫైవ్ ఇయర్స్ అయిపోయింది, ఇంకా హ్యాండ్ ఓవర్ చేయలేదనమాట. అయితే కొంతమందికి అయితే హ్యాండ్ ఓవర్ చేశారు. అది డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ లేకపోతే సింగిల్ బెడ్రూమ్ ఫ్లాట్ రెండు కూడా హ్యాండ్ ఓవర్ చేశారు. కానీ కొంతమందికి అయితే హ్యాండ్ ఓవర్ చేయలేదనమాట. మాకైతే ఇంకా ఇవ్వలేదు. ఇంకా రిజిస్ట్రేషన్స్ బ్యాంక్కి ఏదో లింక్ చేస్తామని చెప్పేసి ఏదో అన్నారనమాట. ఇంకా సరేలే అని ఇంకైతే మేమైతే అలా ఊరుకున్నాము. అసలు ఎలా ఉందో అసలు చూసి వద్దాము అని చెప్పేసి మొన్న మాకు సెలవు వచ్చింది కదా, స్కూల్లో రంజాన్ సెలవు వచ్చింది కదా, ఆ రోజైతే ఈవినింగ్ టైం అయితే వెళ్ళామన్నమాట. మాదే ఫ్లోర్ వచ్చేసి సి ఫిఫ్టీ వన్ అయితే వచ్చింది. సి ఫిఫ్టీ వన్లో థర్డ్ ఫ్లోర్ అనమాట. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఇది third floor first first flat అనమాట. ఇదైతే మాకు వచ్చిందనమాట. ఇదేనండి మాదైతే. కానీ చూడండి ఎలా అయ్యిందో. అంటే మనుషులు ఎవరైనా ఉంటే నీట్గా ఉంటుంది, ఎవరు లేరు కదా, కన్స్ట్రక్షన్ చేసిన కాడి నుంచి అది అలాగే ఉంది. అందుకనే చూడండి ఎలా అయిపోయిందో. ఆ గుమ్మం చూసారా, డౌన్కి వచ్చేసి మొత్తం అంతా కూడా పోయింది. చెదలు కూడా ఉన్నాయి లోపలంతా కూడా, రూమ్స్ ఉంటాయి కదా, ప్రతి రూమ్ దగ్గర కూడా చెదలు అయితే ఉన్నాయి. ఇది మాకు ఎలా అంటే ఎంట్రన్స్ హాలు, దాని పక్కన ఒక బెడ్రూమ్ వచ్చింది, దాని పక్కన ఇంకొక బెడ్రూము, తర్వాత హాల్ని అటాచ్ చేసుకుంటూ వంటగది అయితే వచ్చిందనమాట. మాకు ఆపోజిట్లో అలాగా బ్లాక్కి సిక్స్ ఉన్నాయండి, సిక్స్ ఫ్లాట్స్ ఉన్నాయి. మళ్ళీ వేరే బ్లాక్కి సిక్స్ ఫ్లాట్స్ అలా అయితే ఉన్నాయి. మాదైతే ఇంకా థర్డ్ ఫ్లోర్లో వచ్చింది. కిచెన్ చూసారు ఎంత బాగుందో కదా. ఇలా నాకు స్పేస్గా ఉండే కిచెన్ అయితే చాలా ఇష్టం అనమాట. సో మాకు వచ్చిన దాంట్లో అయితే ఇలా స్పేస్గానే ఉంది. మాకు ఆపోజిట్లో ఉన్న వాళ్ళకేమో అంత అంతగా లేదు, కొంచెం చిన్నగా అనిపించింది ఆపోజిట్లో ఉన్న అవి కూడా వాటిలో కూడా వెళ్ళి చూసాము, వీడియో అయితే తీసాను, అది కూడా చూపిస్తాను. తర్వాత బాత్రూమ్ వచ్చేసి హాల్కి మధ్యలోనే పెట్టారు. ఇది ఒకటి నాకు నచ్చలేదు అనమాట. డైరెక్ట్ హాల్లోంచి కనిపిస్తూ ఉంటుంది బాత్రూము. అది వెస్ట్రన్ టైప్ ఉంటే నాకు అసలు నచ్చదు అసలు. మరి అది ఏమైనా చేంజ్ చేయడానికి వీలవుతుందేమో కనుక్కోవాలి. అసలు ఇంకా దీనికి చాలా పని ఉందనమాట. వాళ్ళు ఒకవేళ హ్యాండ్ ఓవర్ చేసేసినా కానీ ఆ గుమ్మం చూసారు ఎలా అయిందో, అలా ఉంటే మనం ఇంట్లో ఎలా ఉండగలుగుతాం చెప్పండి. ఈ గుమ్మం మార్చాలి, తర్వాత చెద చెదంతా పట్టేసింది పైన, అదంతా కూడా మార్చుకోవాలి. తర్వాత వీటికి ఇంకా మేము ఈ ఫ్లాట్లోకి వచ్చేస్తాము అనుకుంటే కనుక మీటర్కి ఒకటి, తర్వాత వాటర్కి ఒకటి అప్లై చేసుకోవాలంటండి. అక్కడ కనుక మనం అప్లికేషన్ పెడితే వాళ్ళైతే శాంక్షన్ చేసి వచ్చి మీటర్ తర్వాత ఏమో వాటర్ ట్యాప్స్ అవన్నీ కూడా వాళ్ళే ఇస్తారంట. దీంట్లో మాకు వచ్చేసి వాటర్ ట్యాప్స్ ఉంటాయి కదా, ఇంకా ఇందాక చూసారు వంటింట్లో షింక్ దగ్గర ట్యాప్ వేయలేదు. మనం అప్లై చేసుకుంటే కనుక అప్పుడు వాళ్ళు మనకి ట్యాప్స్ అవి బిగించి స్టీల్ ట్యాప్స్ అయితే ఇస్తున్నారు. ఆ స్టీల్ ట్యాప్స్ వాళ్ళే ఇస్తారన్నమాట, మనకేం ఖర్చు లేదు, వాళ్ళే అరేంజ్ చేసి అయితే మనకి ఇస్తారంటండి. తర్వాత వంటగదిలో గ్యాస్ పైప్ లైన్ కూడా ఉంది చూసారా, అది కూడా ప్రొవైడ్ చేస్తారంట. అయితే చూడడానికి అయితే ఇలా ఉంది. మా ఇదంతా మా థర్డ్ ఫ్లోర్లో అనమాట. మొత్తం సిక్స్ ఉంటాయి ఇలాగా. ఇటువైపు ఫోర్, సిక్స్ కాదండి ఎయిట్, ఇంక ఇటువైపు ఫోర్, అటువైపు ఫోర్ ఉంటాయి, అలా వరుసగా ఉంటాయి. కానీ మనుషులు ఎవరు లేకపోతే కనుక మనం అయితే ఉండలేము. ఈ థర్డ్ ఫ్లోర్లో ఎవ్వరు రాలేదు మేము మాకు వచ్చిన థర్డ్ ఫ్లోర్లో. ఆ చివరిని మాత్రం ఒక హౌస్కి మాత్రం అక్కడ ఇటుకలు ఏవో ఉన్నాయి, పూజలు ఏవో చేయించుకున్నట్టున్నారు. కర్టెన్ కూడా వేసింది, తర్వాత ఏ దండలు కూడా కట్టున్నారు. అంటే వాళ్ళు కూడా అదే దాన్ని ఏమంటారు, ముహూర్తం చేసుకుని ఇంట్లోకి వచ్చేసి అలాగ లాక్ వేసేసి ఉంచేసినట్టున్నారు. అంటే అందరం వెళ్తేనే కదా బాగుంటుంది, ఎవరో ఒకళ్ళ ఫ్యామిలీ ఉండాలంటే ఏదో మనకు భయం వేసేస్తూ ఉంటుంది నైట్ టైము. సో అందరూ వచ్చిన తర్వాత వద్దామని చెప్పేసి చూస్తున్నారేమో. ఏదైనా సరే పక్కన మనిషి ఉనుకుంటేనే కదా మనకి ఉండగలుగుతాం, లేకపోతే ఉండలేము, దయ్యాల్లా మనమే తిరగాలి నైట్ టైం. చూసారా లోపలైతే ఇలా హౌస్ నుంచి అయితే లోపల నుంచి బయటికి ఇలా కనిపిస్తుంది విండో దగ్గర నుంచి. ఈ విండోస్ కూడా ఇలా పక్కకి జరిగాయి అనమాట. జరిగే దాన్ని ఏమంటారో మరి, ఆ జరిగే వాటికి పై అయితే పెట్టారు అవి. ఇక్కడ చూడండి బయట లోపల నుంచి ఇలా బయటకు అయితే ఇలా విండోస్ నుంచి కనిపిస్తుంది. రోడ్డు చూసారు ఎంత స్పేస్గా ఉందో, బాగుంది కదా, పిల్లలు అది ఆడడానికి బాగుంటుంది. వీడియో చూసారా ఎలా కదులుతుందో. ఇది ఏమైందంటే అక్కడ విండో దగ్గర పోస్తుంది అనమాట, దాని మీద దాన్ని సపోర్ట్ తీసుకుని వీడియో తీస్తున్నాను. అయితే దాన్ని ఇలా గుద్దితే ఇలా ఊగుతుంది, ఏదో డిజైన్లా ఉంది కదా అని చెప్పేసి రెండు మూడు సార్లు అలా కొట్టి వీడియో అయితే తీశాను. భలే ఊగింది, అదేదో డిజైన్లా వచ్చింది. తర్వాత ఇంకా చూడు గుమ్మం చూడండి ఎలా అయిపోయిందో. ఇది యాక్చువల్గా అయితే ఇది మార్చుకుంటే కనుక సిమెంట్ గుమ్మం ఉంటుంది కదా, సిమెంట్ గుమ్మం అయితే పెట్టించుకోవచ్చు. తర్వాత లేదు అంటే అది తీసేసి వేరేది కూడా వేయించుకోవచ్చు. నా ఉద్దేశ ప్రకారం అయితే మళ్ళీ వేయించుకున్న చెదలు అలాగే పట్టేస్తూ ఉంటాయి. సో అది వేస్ట్, సిమెంట్ది వేయించుకుంటేనే బెటరు. అంటే మిగతా మాకు థర్డ్ ఫ్లోర్ కదా, సెకండ్ ఫ్లోర్లో కొంతమంది వచ్చారనమాట. వాళ్ళు ఏం చేశారనుకుంటున్నారు, ఈ గుమ్మం తీసేసి సిమెంట్ గుమ్మం వేయించుకున్నారు. ఆ సిమెంట్ గుమ్మం అలా వేయించుకోవడానికి ఎంత అయిందన్నారు, ట్వంటీ థౌజండ్ అయిందన్నారు. ఆ వాళ్ళ ఇల్లుని కూడా నేను చిన్న వీడియో చూసా తీసాను. ఆ వీడియో దీంట్లో కూడా యాడ్ చేశాను, లాస్ట్లో వస్తుంది, మిస్ చేయకుండా అయితే చూడండి లాస్ట్ వరకు. తర్వాత ఇంకా పైకి వస్తే ఇలా ఉందన్నమాట ఈ ఫ్లాట్ అంతా. ఈ tidco ఫ్లాట్లు మొత్తం అన్నీ కూడా వరుస వరుసగానే ఉన్నాయి కదా. పైన అయితే ఇలా ఉంది, స్పేస్ అయితే ఎక్కువగానే ఉంది. పైన బట్టలు ఆరేసుకోవడానికి కానీ, లేదంటే ఏదైనా వాష్ చేసుకోవడానికి కానీ, లేకపోతే వడియాలు లాంటివి పెట్టుకోవడానికి అయితే స్పేస్ అయితే ఎక్కువగానే ఉంది. కాకపోతే ఏంటంటే లోపల ఇంటి లోపల వాషింగ్ ఏరియా అయితే లేదు. అంటే అన్ని బట్టలు మనం వాషింగ్ మిషన్లో వేయలేం కదండి. ఇప్పుడు గ్యాస్ దగ్గర మనం క్లీన్ చేస్తూ ఉంటాము ఆ బట్టలు, తర్వాత డోర్ మ్యాట్స్ ఇవన్నీ వాషింగ్ మిషన్లో వేస్తే వాషింగ్ మిషన్ పోద్ది. అలాంటప్పుడు ఏం చేస్తాం, చేత్తో ఉతుక్కుంటాం. కానీ మరి ప్రతిదారి పైకి వచ్చి ఉతుక్కోవాలంటే చాలా కష్టం కదా. సో కింద ఏంటంటే వాషింగ్ ఏరియా లేదు, అదొకటి. తర్వాత చేపలు ఇప్పుడు తెచ్చుకుంటాము, అది క్లీన్ చేసుకుంటాం. ఆ క్లీన్ చేయడానికి కూడా వాషింగ్ ఏరియా లేదు. బాత్రూంలో పట్టుకెళ్ళి క్లీన్ చేసుకుంటామా ఏంటి చండాలంగా, అదొకటి లేదు. అలాగని వంటింట్లో షింకులో చేస్తేనేమో వంటిల్లు అంతా స్మెల్ వస్తుంది, అదొక్కటే మైనస్ అనమాట. బట్టలు ఆరేసుకోవడానికి ఒకటి లేదు, ఇలా చేపలు చేసుకోవడానికి కానీ ఏదైనా చిన్న చిన్న బట్టలు ఉతుక్కోవడానికి కానీ లేదు. మేము థర్డ్ ఫ్లోర్లో ఉండడం వల్ల ఏంటంటే, అంటే మాకు థర్డ్ ఫ్లోర్ వచ్చింది కాబట్టి పైకి వచ్చి ఏమన్నా ఉతుక్కోవడానికి ఆర ఆరేసుకోవడానికి ఉంటుంది. కానీ సెకండ్ ఫ్లోర్ వాళ్ళు, ఫస్ట్ ఫ్లోర్ వాళ్ళు ఇబ్బంది. మళ్ళీ కింద డౌన్ ఫ్లోర్ ఉంది కదా, గ్రౌండ్ ఫ్లోర్, ఆ గ్రౌండ్ ఫ్లోర్ వరకు బాగానే ఉంటుంది. ఎందుకంటే కిందన ఏమన్నా తాళ్ళు కట్టి కిందన అయితే వేసుకోవచ్చు. గ్రౌండ్ ఫ్లోర్ వచ్చేసి ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్కి, తర్వాత ఏమో బాగా ఏజ్డ్ పర్సన్స్ ఉంటారు కదా, వాళ్ళకైతే ఇచ్చారనమాట ఫస్ట్ ఫ్లోరు, గ్రౌండ్ ఫ్లోరు. మిగతా మామూలు నార్మల్ ఏజ్లో ఉన్న వాళ్ళందరికీ సెకండ్ ఫ్లోర్, థర్డ్ ఫ్లోర్ అయితే ఇచ్చారు. మేము అనుకున్నాం ఫస్ట్ ఫ్లోర్ రావాలి దేవుడా, సెకండ్ ఫ్లోర్ రావాలి దేవుడా అనుకున్నాను నేనైతే, ఫస్ట్ ఆర్ సెకండ్. కానీ నేను ఏదైతే వద్దనుకున్నానో అదే వచ్చింది. అప్పుడు ఇచ్చినప్పుడు ఏం చేశారంటే ఒక డబ్బాలో చిట్టీలు వేసి ఆ చిట్టీలు ఎవరికాళ్ళు వచ్చి తీయమన్నారనమాట. అయితే నేను వెళ్ళి తీసాను, నేనే తీసాను. మా ఆయన తీయమంటే ఆ రోజు ఆయన వెళ్ళి నేను నువ్వే వెళ్ళు నువ్వే వెళ్ళు అన్నారు. ఇప్పుడు వెళ్ళి తీస్తే థర్డ్ ఫ్లోర్ వచ్చింది. ఇంకా మాకు తెలిసిన వాళ్ళందరికీ కూడా కొంతమందికి ఫస్ట్ ఫ్లోర్ అలా వచ్చింది. అంటే మరి కొంతమందికి తెలుసా, ఇలా మా ఏజ్లో ఉన్న వాళ్ళకి కూడా గ్రౌండ్ ఫ్లోర్ వచ్చింది. మరి అది ఎలా వచ్చిందో తెలీదు. కొంతమంది పెద్దవాళ్ళకైతే గ్రౌండ్ ఫ్లోర్ వచ్చింది. ఇప్పుడు మనం అంటే మేము ఇంట్లోకి వచ్చేసిన తర్వాత మళ్ళీ ఏమన్నా పనులకి కిందకి వెళ్తుంటాం కదా, బాగా కిందకి వెళ్ళిపోయి ఏ బండి కీసో లేకపోతే ఏదైనా మర్చిపోయి మళ్ళీ పైకి రావాలంటే నిజంగా చుక్కలు కనిపిస్తాయి అనమాట. ఇంకా అస్తమాను పైకి ది పైకి కిందకి దిగలేం కదా. ఇలా అలాగే లిఫ్ట్ లాంటివి కూడా లిఫ్ట్ లాంటివి కూడా లేవు, పెట్టించుకోలేము. ఇంకా చూడండి, ఎవరైనా ఉంటే మనుషులు ఏమైనా ఉంటే శుభ్రంగా నీట్గా చేసుకుంటాము, మనుషులు ఎవరైనా లేము కదా. అందుకని చూడండి ఎలా అయిపోయినాయో మెట్లు కానీ ఇవన్నీ. ఇదేదో సంచి ఉందండి, సంచిలో ఏముందా అని చూస్తే మామిడాకులు మామిడాకులు ఉంటాయి కదా ఉన్నాయి. అంటే ఆల్రెడీ ఇంకో ఇక్కడ మీకు ఇందాక చెప్పాను కదా పూజలు ఏవి చేసుకున్నారు మా ఫ్లోర్లోనే అని చెప్పేసి, ఇంకో ఇవేనండి ఇటుకలు ఏదో హోమాలు ఏవి చేసుకుంటారు కదా అలా ఉందన్నమాట. ఇది మా థర్డ్ ఫ్లోర్లోనే, మా థర్డ్ ఫ్లోర్ చివరిన అనమాట. ఇక్కడ ఇంక ఇలా వీళ్ళు ఆల్రెడీ క్లీన్ చేసేసుకుని ఇల్లంతా ఇంకా గుమ్మం చూసారా, అక్కడ చెక్క తీసేసి సిమెంట్ వేయించేసుకున్నారు గొడవ లేకుండా. ఇంకా అదేంటది చెదల లాంటివి ఏమి ఇంక పట్టవు, గొడవ లేకుండా వేయించేసుకున్నారు. ఇలా ఏం చేస్తే గొడవ వదిలిపోద్దేమో. ఇంకా తర్వాత ఏం చూసారో దొంగతనంగా ఎలా చూస్తున్నారు అంటే వాళ్ళు క్లీన్ చేసేసుకుని నీట్గా రెడీ చేసేసుకుని ఇళ్ళలో దిగిపోయి వెళ్ళిపోయినట్టున్నారు. అది ఎలా ఉందని చెప్పేసి వంగుని చూస్తున్నారు ఈయన. తర్వాత ఇంకా పైన వేరే ఫ్లాట్కి చూస్తే ఆ ఫ్లాట్ అంతా ఇలా ఉంది. అంటే ఎక్కువ మంది సింగిల్ ఫ్లాట్ బెడ్రూమ్ వాళ్ళు ఉన్నారు కదా, సారీ సింగిల్ బెడ్రూమ్ ఫ్లాట్ వాళ్ళైతే ఎక్కువ మంది వచ్చేసారు. కానీ డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ వాళ్ళైతే రాలేదనమాట, చాలామంది రాలేదు అసలు. నేను ఇందాక చెప్పాను కదండి ఒకళ్ళు ఇలా చేయించుకుంటున్నారని చెప్పేసి. ఇది సెకండ్ ఫ్లోర్లో అనమాట, మాది థర్డ్ ఫ్లోరు, దాని కింద సెకండ్ ఫ్లోర్ వాళ్ళు ఒకళ్ళు ఒక పోర్షన్ వాళ్ళు అయితే ఇలా చేయించుకుంటున్నారు. లోపల చూసారా పెయింటింగ్ వేయించుకుంటున్నారు.
పింక్ కలర్ పెయింటింగ్ వేయించుకున్నారనమాట అన్ని రూమ్స్లోని. తర్వాత ఆ గుమ్మం కూడా ఇందాక చూసారు కదా, దాన్ని ఏమంటారు, వాల్ కేర్ ఏదో పెడుతున్నారు. అక్కడ కూడా వాళ్ళు ఏంటంటే చెక్క తీసేసి సిమెంట్ గుమ్మం వేయించేశారు. సిమెంట్ గుమ్మం వేయించేసి పైన అలా రంగులు అయితే వేసుకుంటున్నారు. ఇందాక చెప్పాను కదండి, వంటిల్లు చూడండి ఎలా వస్తుందో ఇక్కడ. ఇది ఇదండి చూడండి ఎంత చిన్నగా వచ్చిందో. ఇందాక మాకు వచ్చిన ఫ్లోర్లో మాత్రం చాలా పెద్దగా ఉంది కదా, అంటే ఆపోజిట్ ఫ్లాట్కి అయితే ఇలా వచ్చింది. దీని ఆపోజిట్ ఫ్లాట్లో అయితే ఇందాక చూపించాను కదా మా హౌస్, అలా వచ్చింది అనమాట. ఇంక ఇందాక చెప్పాను కదా గుమ్మం ఇదే సిమెంట్ గుమ్మం వేసేసి దానికి ఇలా వాల్ కేర్లు అది వేసేస్తున్నారు. అదిగో పైన సెకండ్ ఫ్లోర్ ఫైవ్ అని ఉంది కదా, ఫిఫ్త్ ఫ్లాట్ అనమాట సెకండ్ ఫ్లోర్లో ఇది. ఇంకా బయట నుంచి అయితే ఇలా విండోస్ అవన్నీ శుభ్రంగా క్లీన్ అయితే చేసేసుకున్నారు. ఇంకొకళ్ళు ఉన్నారండి, వీళ్ళు మాకు తెలిసిన వాళ్ళే అనమాట. వీళ్ళైతే మొన్ననే అంటే టూ డేస్ బ్యాక్కి వీళ్ళైతే దాన్ని ఏమంటారు ఇళ్ళల్లోకి వచ్చారనమాట. రిబ్బన్ అది కట్ చేయించుకున్నారు. ఇంకా చూడండి మొత్తం వీళ్ళు కూడా పెయింటింగ్ వేయించుకున్నారు లోపల, ఒక్కొక్క వాళ్ళకి ఒక్కొక్కటి. తర్వాత ఆ మెస్కి కూడా వాళ్ళు ఏంటంటే క్లాత్ ఉంటాయి కదా, ఆ క్లాత్ అయితే పెట్టుకున్నారు. ఒక్కోటి ఒక్కోటి తెచ్చుకుంటున్నారంటండి, అన్నీ ఒకేసారి తెచ్చుకోలేక ఒక్కోటి ఒక్కోటి తెచ్చుకుంటున్నారు. కానీ చాలా హీట్గా ఉంది అక్కడ, ఎలా ఉంటుందో కానీ వెళ్ళిన తర్వాత. అయితే ఇలా ఉందన్నమాట మొత్తం హౌస్. వీళ్ళ రూమ్ అయితే ఇలా క్లీన్ చేసుకుని ఇలా పెట్టుకున్నారు. చూసారా, ఒక్కొక్క వాళ్ళకి ఒక్కొక్క కలర్ అయితే వేయించుకున్నారు. కొన్ని కొన్ని ఇళ్ళల్లో నేను చూసాను, వాళ్ళు కూడా ఏంటంటే వాల్ డిజైన్స్ ఉంటాయి కదా, ఇలా కొమ్మలని, బర్డ్స్ అని, తర్వాత సీతాకోక చిలుకలని, కలర్స్ కలర్స్తో ఉండేవి. అలా కొంతమంది అయితే అలా వేయించుకున్నారు. కొంచెం డబ్బులు ఎక్కువ ఉన్నాయనుకోండి అలా వేయించుకోవచ్చు, లేదు పర్వాలేదు అనుకుంటే కనుక ఇంకెలా అయితే వచ్చేయచ్చు. వీళ్ళ హౌస్ అయితే ఇలా ఉందన్నమాట. వంటిల్లు చూడండి, అది చిన్నగా ఉంది కదా వీళ్ళది. డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ అప్లై చేసుకున్న వాళ్ళు ఏంటంటే మళ్ళీ బ్యాంక్కి లింక్ చేస్తున్నారనమాట. బ్యాంక్కి లింక్ చేసిన తర్వాత వాళ్ళు మళ్ళీ మనీ కట్టాలని అంటున్నారు. ఇన్ని ఎన్ని years, twelve years twenty four years కానీ కట్టాలండి నెలకి నెలకి అని చెప్పేసి అని అంటున్నారు. మరి అది ఏం చేస్తారు, మరి ప్రభుత్వం మారిన తర్వాత ఏమన్నా కట్ట కొట్టేస్తారో లేదో చూడాలి. అయినా నా నన్ను అడిగితే అంటే నా పర్సనల్ ఒపీనియన్ ఏంటంటే లక్ష రూపాయలు కూడా అనవసరం అనిపించింది నాకైతే. అది నా పర్సనల్ ఒపీనియన్ అంతే. ఆ హౌస్ అయితే చాలా బాగుంది. అంటే డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ వాళ్ళకి సింగిల్ బెడ్రూమ్ ఫ్లాట్ వాళ్ళకి పెద్ద డిఫరెన్స్ ఏం లేదు. జస్ట్ ఇంకొకటి ఏంటంటే ఒక చిన్న బెడ్రూమ్ వచ్చింది అంతే, అంతకుమించి పెద్ద డిఫరెన్స్ ఏం లేదు, రెండు ఒకేలాగా ఉన్నాయి. వాళ్ళైతే ఫైవ్ హండ్రెడ్ కట్టారు, మేమైతే లక్ష రూపాయలు అయితే కట్టాము. కేబుల్ టీవీ, ఇంటర్నెట్ ఇవన్నీ కూడా ఫెసిలిటీస్ అయితే ఒక్కోటి ఒక్కోటి అయితే తీసుకొస్తున్నారంట. సో మొత్తం జనాలందరూ వచ్చేస్తే కనుక పూర్తిగా అయితే వచ్చేస్తుంది. ఇది మీకు ఇప్పుడు చూపించాను కదా, ఇదంతా ఏంటంటే డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ అనమాట. ఇప్పుడు సెక సింగిల్ బెడ్రూమ్ ఫ్లాట్ దగ్గరికి వెళ్ళామన్నమాట. అక్కడైతే ఆల్మోస్ట్ అందరూ వచ్చేసారు, మొత్తం అందరూ ఉంటున్నారనమాట. ఇంకా మొత్తం ఫ్యామిలీస్తో పాటు ఇంకా షిఫ్ట్ అయిపోయి అక్కడే ఉంటున్నారు. ఈ డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ ఇంకా చాలామందికి హ్యాండ్ ఓవర్ చేయలేదు, కొంత కొంతమందికే హ్యాండ్ ఓవర్ చేశారు. వాళ్ళు ఏంటంటే జనాలు అందరూ వచ్చిన తర్వాత వద్దాంలే అన్నట్టు ఏం చేశారంటే గృహప్రవేశం చేసేసుకుని లాక్స్ వేసేసుకుని ఇంకా వాళ్ళైతే అలా తీసేసుకుని ఉంటున్నారనమాట. మాదైతే ఇదనమాట, సి ఫిఫ్టీ వన్ థర్డ్ ఫ్లోర్లో అయితే వచ్చింది. ఇదండి మా ఫ్లాట్ అయితే. ఇది బాగుంది కదా చూడడానికి, సేమ్ ప్రైవేట్ అపార్ట్మెంట్స్లా ఉన్నాయి. ఆ కలర్ తప్ప మిగతాదంతా కూడా సేమ్ ప్రైవేట్ అపార్ట్మెంట్స్లానే ఉన్నాయి. కింద కూడా స్పేస్ కూడా చాలా ఎక్కువ ఉంది. అంటే ఏమన్నా పార్కింగ్ కానీ లేదంటే ఏమన్నా ఫంక్షన్స్ లాంటివి పెట్టుకున్నప్పుడు కింద ఇలాగా భోజనాలు అవి పెడతారు కదా, అలాంటప్పుడు ఇలా పెట్టేసుకోవచ్చు. బ్లా రోడ్ బ్లాక్ చేసి స్పేస్ అయితే చాలా ఎక్కువగానే ఉంది. పిల్లలు ఆడుకోవడానికి కానీ లేదంటే ఏదైనా షాప్స్ లాంటివి ఫామ్ చేయడానికి కూడా బాగానే ఉంది. అంతా కూడా చాలా బాగుంది. నేను అక్కడక్కడ చూసాను అనమాట. కొంతమంది అయితే కిరాణా షాపులని లేకపోతే వెజిటేబుల్ షాప్స్ అని ఇలా అయితే పెట్టేశారు అప్పుడే. ఎక్కడ సింగిల్ బెడ్రూమ్ ఫ్లాట్స్ ఉన్నాయి కదా అక్కడ అనమాట. కొంతమంది అయితే ఇక్కడ బట్టలు అమ్మబడును, ఫాల్స్ అమ్మబడును, జిగ్జాగ్ చేయబడును ఇలా కూడా బ్యానర్స్ అయితే అరేంజ్ చేసుకుని అప్పుడే స్టార్ట్ చేశారు. కొన్ని కొన్ని హోటల్స్ కూడా ఉన్నాయి, అంటే ఇళ్ళల్లో వేసుకుంటారు కదా వాళ్ళు కూడా హోటల్స్ అయితే రన్ చేస్తున్నారనమాట. ఇప్పుడు మీకు ఇప్పుడు ఫ్రంట్కి వెళ్తున్నాం కదా, ఇదంతా కూడా ఏంటంటే డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్స్ అనమాట. ఇటువైపు ఎవరు రాలేదు పెద్దగా, అంటే ఇంకెవరికి హ్యాండ్ ఓవర్ చేయలేదు. ఇప్పుడు మనం వెళ్ళేది ఏంటంటే సింగిల్ బెడ్రూమ్ ఫ్లాట్ దగ్గరికి వెళ్తున్నాం. ఇక్కడ చూడండి మొత్తం అందరూ జనాలు అయితే వచ్చేసారు, వాళ్ళ కాపురాలు ఉంటున్నారు ఇక్కడైతే. మేము ఒకవేళ ఫ్లాట్లో ఉండే ఉద్దేశం కనుక ఉంటే మళ్ళీ ఒక ట్వంటీ ఫైవ్ లేదంటే థర్టీ థౌజండ్ పెట్టుకుని వాటికి బాగు చేయించాలి. ఏంటంటే బయట గుమ్మం ఒకటి మార్చాలి, తర్వాత చెదలన్నీ లేకుండా కొట్టించాలి, తర్వాత పెయింటింగ్ ఏమన్నా వేయించుకుంటే వేయించాలి, ట్యాప్స్ ట్యాప్స్ వాళ్ళు ఇస్తారనుకోండి, కానీ అది మనీ అయితే కట్టించుకుంటారు కదా. తర్వాత కరెంటుకి, తర్వాత అలాగా. కానీ దీంట్లో మైనస్లు కూడా లేకపోలేదండి. మైనస్లు ఏంటంటే ఇందాక చెప్పాను కదా, వాషింగ్ ఏరియా అనేది లేదు, చేపలు క్లీన్ చేసుకోవడానికి లేదంటే బట్టలు క్లీన్ చేసుకోవడానికి అలా వాషింగ్ ఏరియా లేదు. ఇంకొకటి ఏంటంటే బట్టలు ఆరేసుకోవడానికి కూడా కింద వాళ్ళకి ఓకే, కానీ ఫస్ట్ ఫ్లోర్ సెకండ్ ఫ్లోర్ వాళ్ళకి ఉండదు. థర్డ్ ఫ్లోర్ పైన వేసుకోవచ్చు పోనీ పైకి వెళ్ళి, కానీ ఉండదు అనమాట. ఈ మధ్యలో ఉన్న వాళ్ళకి ఇద్దరికి ఉండదు, కింద వాళ్ళకి బాగానే ఉంటుంది. ఇంకొకటి ఏంటంటే గుమ్మాలు చూసారా ఎంత దగ్గర దగ్గరగా ఉన్నాయో, అంటే యువతల ఇంట్లో ఏం జరుగుతుందో అవతల ఇంట్లో తెలిసిపోద్ది, అవతల ఇంట్లో ఏం జరుగుతుందో ఇవతల ఇంట్లో తెలిసిపోద్ది, మరీ అంత దగ్గరగా ఉంది. మా ఫ్లాట్స్ దగ్గర ఇంకా డ్రైనేజ్ అయితే అరేంజ్ చేయలేదు. తర్వాత ఇంకోటి అంటే మెయిన్గా వాటర్ లీక్ అవుతుంది అక్కడక్కడ. మేము ఇందాక చూపించాను కదా, అక్కడ కట్టెని తీసుకుని లోపలికి వెళ్ళాం కదా, ఆ ఫ్లాట్లో వంటింట్లో దగ్గర ఏమవుతుందంటే వాటర్ లీక్ అవుతుంది అనమాట. మరి అది ఎలాగ, మరి వాళ్ళు కంప్లైంట్ ఇవ్వాలంటండి, వాళ్ళు కంప్లైంట్ ఇస్తే వాళ్ళు వస్తారంట. ఎలాగైనా కొంచెం ఇబ్బందే కదా వాటర్ అది లీక్ అయితే పైనుంచి. పైన ఉన్న వాళ్ళకి ఓకే, కానీ కింద ఉన్న వాళ్ళకి పై వాటర్ కిందకు వస్తే ఇబ్బందే, అదొకటి ఇబ్బందిగా ఉంది. మిగతాదంతా కూడా బాగానే ఉంది. ఇంకా చూసారా ఎంత స్పేస్లో ఉందో, చాలా బాగుంది. ఇదంతా కూడా సింగిల్ బెడ్రూమ్ ఫ్లాట్స్ అనమాట. కొంతమంది అయితే చూడండి ఏసీలు కూడా వేయించుకున్నారు, బాగానే ఉంది చూడడానికైతే. ఇదన్నమాట మా ఫ్లాట్ అయితే. చూసారు కదా ఫ్రెండ్స్, వీడియో కనుక నచ్చినట్లయితే వీడియోస్ చూడండి, నా వీడియోస్ చూడండి. నా వీడియోస్ కనుక నచ్చినట్లయితేనే నా ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, కమెంట్ చేసి, అలాగే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలాగే పక్కనే ఉన్న బెల్ సింబల్ని కూడా మీరు క్లిక్ చేస్తే నేను ఎప్పుడు కొత్త వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్లు అయితే వస్తుంది. ఇప్పుడు చూస్తున్నారు కదా, ఇదంతా కూడా సింగిల్ బెడ్రూమ్ ఫ్లాట్స్ అనమాట. చూడండి, అంగోండి చిన్న చిన్నవి పెట్టారు కదా. అలాగే హాస్పిటల్లో కూడా ఫెసిలిటీ పెట్టారు. ప్రాథమిక ఆరోగ్య కేంద్రం, పట్టణ ప్రాథమిక ఆరోగ్య కేంద్రం అంటే ఏమైనా ఇంజురీస్ లాంటివి ఏమైనా అయితే చిన్న చిన్నగా ఇక్కడైతే చేస్తారు. అంటే మరీ mandapeta ఊర్లోకి రాకుండా ఇక్కడనే అనమాట, ఫస్ట్ ఎయిడ్ లాంటిది. బాగుంది కదా. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా వీడియో. ఖచ్చితంగా అయితే లైక్ చేయండి. Please support my channel. Thank you for watching friends. Bye bye.